ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నాకు గుర్తుకొచ్చే ఒకటే ఒక ఇంగ్రీడియంట్ పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు కర్రీ ఉంటుందండి, అబ్బబ్బబ్బా, దాని రుచి మాటల్లో చెప్పలేం. మన నా స్టైల్లో మీరు కూడా తయారు చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకొని బాగా శుభ్రం చేసుకొని తగినన్ని నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నెని పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే 2-3 ఎండుమిరపకాయల్ని కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఇందులోకి కాస్త ఇంగువాని కూడా వేసి దోరగా వేపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని, గుప్పెడంత కరివేపాకును కూడా వేసి వేపుకోవాలి. ఇవి 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న 4 టమాటా ముక్కలను అయితే వేసుకోవాలండి. ఈ 4 టమాటాల ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని టమాటాని ఒక 2 నిమిషాలు మగ్గించాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఆ మిశ్రమంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తగినంత కారాన్ని, గరం మసాలాని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద 5 నుంచి 6 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇవి 6 విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి తయారు చేయండి. మరి కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.